నిజమైన వార్తలకు please subscribe Avv9 news now. బ్రాహ్మణుల హామీల అమలుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సాధికార కమిటీ అధ్యక్షులు బుచ్చి రాంప్రసాద్ వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యవాడ దుర్గాప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిని. గత 5 సంవత్సరాల పాలనలో బ్రాహ్మణుల పట్ల కష్టాలు, హిందూ మతం మీద జరిగిన దాడులు, అర్చకుల మీద జరిగిన దాడులు అన్నింటినీ కూడా భరించాం, సహించాం. వీటన్నిటినీ కూడా మొన్నటి ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా బీజేపీ నాయకుడికి పెట్టినప్పుడు వారు ఉమ్మడి మేనిఫెస్టోలో ఏదైతే బ్రాహ్మణులకి ఆ రోజు హామీ ఇచ్చారో ఈ హామీలన్నింటినీ కూడా కేవలం 60 రోజులు కూడా తిరక్క ముందే నిన్నటి రోజున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ గారి సమక్షంలో ఒక సమీక్ష జరిపి బ్రాహ్మణులకు జరిగిన అన్యాయాన్నింటినీ కూడా ఖచ్చితంగా మనం పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది. దానిలో మనం ఏవైతే మేనిఫెస్టోలో పొందుపరిచామో అన్నిటి మీద కూడా సమీక్ష చేయడం జరిగింది. దానిలో భాగంగా అర్చకుడికి ఏదైతే ఇదివరకు 10,000 రూపాయలు ఉందో దాన్ని 15,000 రూపాయలు చేయడం, అదేవిధంగా ధూపదీప నైవేద్యానికి ఇదివరకు ఇస్తున్న 5,000 రూపాయలని 10,000 రూపాయలు చేయడం, అదేవిధంగా హైందవ సాంప్రదాయం చేస్తున్న బ్రాహ్మణుడు ప్రతి గుళ్ళో కూడా సభ్యుడిగా ఖచ్చితంగా ఉండాలి. దానికి అవసరమైతే కనుక అమెండ్మెంట్ చేసి ఒక ఆర్డినెన్స్ ద్వారా ఒక సంఖ్యను పెంచైనా సరే బ్రాహ్మణుడికి స్థానం ఇవ్వాలి అని చెప్పి నిన్నటి రోజున ప్రకటించడం అనేటువంటిది చాలా దురదృష్టమైనటువంటి విషయం. ఈరోజు నిజంగా ఆంధ్రప్రదేశ్లోని బ్రాహ్మణులందరికీ కూడా చాలా సుదినం. ఎందుకంటే గత పాలనలో ఏవైతే కష్టపడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద అర్చకుడి మీద దాడులు చేసి ఆఖరికి చెప్పుతో కొట్టి కాళ్ళతో కొట్టిన సంఘటనలో ఇప్పటికీ కూడా ఈ బ్రాహ్మణ్యం మర్చిపోలేదు. అదేవిధంగా రథాన్ని కాల్చేయడం కానివ్వండి, మిగతా విషయంలో కానీ హిందూ మతం బతికుండకూడదు అనేటువంటి దృష్టిలో చేస్తున్న సాంప్రదాయానికి కూడా ఈరోజు తెరబడింది. వాటి అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడే విధంగా కూడా నిర్ణయం తీసుకోమని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేటువంటిది యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేవాలయ భూములు ఒకప్పుడు చెప్పాలంటే కనుక ప్రతి గుడికి కూడా దాన ధర్మాలు చేసే దానిలో కూడా బ్రాహ్మణ్యం ముందడుగులో ఉంది. ఒకప్పుడు ఎవరైనా కనుక మూతపోయి ఉన్నారంటే బ్రాహ్మలే. వాళ్ళు బ్రిటిష్ కాలంలో కానివ్వండి, ఆ రోజు స్వాతంత్రోద్యమంలో కూడా అనేకమైన ఆస్తులను కోల్పోయి కూడా ఈ దేశాన్ని స్వాతంత్రం పట్టుకొచ్చారు. ఆ తర్వాత హిందూ ధర్మం కాపాడడానికి ప్రతి గుడికి కూడా వాళ్ళు ఇంత కొంత ధర్నా చేసి ఆ రోజు సత్రాలు పెట్టి ఎవరికి కూడా ఎటువంటి కష్టం కలగకుండా భోజన విషయంలో కానీ సదుపాయం చేశారు. అటువంటి వాటి అన్ని మీద పరిరక్షణ కమిటీ అనేది వేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విధంగా అన్ని విషయాల్లో కూడా ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి ఈ విధంగా మాకు సహాయపడడం అనేటువంటిది యావత్ బ్రాహ్మణ్యం అందరి తరపున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధంగా మాకు ఎక్కడైతే బ్రాహ్మణుడు సంతోషపడతాడో, ఎక్కడైతే బ్రాహ్మణ ఆశీస్సులు ఉంటుందో ఖచ్చితంగా ఆ ప్రభుత్వం 10 కాలాల పాటు ఉన్నాయని చెప్పి యావత్ బ్రాహ్మణుల తరపున తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, మాజీ టీటీడీ బోర్డు సభ్యుడిని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు బ్రాహ్మణుల కోసం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎంత కష్టతరంగా ఉన్నా కూడా 50-60 కోట్లు ఖర్చు అయ్యేదాన్ని మొత్తం బ్రాహ్మణ్యానికి అలాట్ చేసి ఆ ధూపదీప నైవేద్యాలకి ఖర్చు కానీ పెంచి, అట్లానే ఉద్యోగ జీతగా పురోహితులకి వాళ్ళకి 10 నుంచి 15 వేల రూపాయల జీతాలు పెంచి 15 నుంచి 25,000 రూపాయలు కూడా కొన్ని టెంపుల్లో వచ్చేటట్టుగా నిర్ణయం తీసుకున్నారు గవర్నమెంట్లోని. అది ఆయనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థికంగా ఆయనకి కొంచెం వెసులుబాటు కొంచెం కష్టమైనా కూడా బ్రాహ్మణులు సంతోషంగా ఉంటేనే ఏదైనా బాగుంటుందన్న ఉద్దేశంతో బ్రాహ్మణులకి ఆ వేద విద్యార్థులు చదువుకున్న నిరుద్యోగులకి భృతి అయితేనే 3,000 రూపాయలు, ఈ చదువుకుంటున్న పిల్లలకి ఎక్స్ట్రా స్టైఫండ్ కింద 1,000 రూపాయలు, ఇట్లా ఆర్థిక పరిస్థితుల్లో ఆయన కల్పించి బ్రాహ్మణ్యానికి సేవ బెనిఫిట్లు పొందించినందుకు ఎంతో ఆయనకు కృతజ్ఞత తెలుపుకుంటూ బ్రాహ్మణ్యం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆయన కలకాలం ముఖ్యమంత్రిగా ఉండి బ్రాహ్మణులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇట్లానే సేవలు చేస్తూ కలకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి బ్రాహ్మణులందరూ ఆశీర్వదించి ఆయన కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బుచ్చిరామ్ ప్రసాద్. నేను తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షుడిని. అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఏ విధంగా ఈ 60-70 రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం ఉంది. పురం హితం కోరేవాడే పురోహితుడు. పాత రోజుల్లో రాజులు, పాలకులు పురోహితుల బాగోగులు చూసుకునేవాళ్ళు. ఇవాళ రాజకీయం లేదు కాబట్టి దాని బాధ్యత ముఖ్యమంత్రులు తీసుకోవాల్సిన పద్ధతి ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి అందరినీ కూడా కన్న బిడ్డల్లాగా చూసుకోవాలి. దానిలో భాగంగానే మేము ఆ రోజున నారా లోకేష్ గారు యువగళం వెళ్ళినప్పుడు వెంకటగిరిలో ఒక రచ్చబండ కార్యక్రమం చేసినప్పుడు కొన్ని వాగ్దానాలు ఆ రోజున చేయటం జరిగింది. వాటిలో భాగంగా వాటన్నిటినీ కలిపి మేము ఒక మేనిఫెస్టో తయారు చేశాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ విధంగా ఉండదు. ఎందుకంటే వైఎస్ఆర్ మేనిఫెస్టో తీసుకున్నా, ఇతర మేనిఫెస్టోలు తీసుకున్నా హిందూ దేవాలయాలను ఇస్తారు తప్పితే బ్రాహ్మణుల సంక్షేమం ఎక్కడా ఇవ్వనటువంటి సందర్భం లేదు. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన మేనిఫెస్టోలో దేవాలయాలు బ్రాహ్మణ సంక్షేమం అని చెప్పి ఇవ్వటం జరిగింది. వీటిల్లో అన్నీ కూడా ఇవాళ అమలుపరచడం జరిగింది. ఒక రెండింటి మీద మాత్రమే డిస్కషన్ చేయాలి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఒకటి, అపర కర్మలు చేసుకోవటానికి మనం వసతి కల్పించమని అడిగాం. దానికి మున్సిపాలిటీల్లో ఎక్కడో, అదేవిధంగా పంచాయతీరాజులతో ఏ విధంగా పంచాయతీరాజ్ మినిస్టర్తో కూడా మాట్లాడు కమిటీ వేసి చేయమన్నారు. రెండోది, ప్రైవేట్ దేవాలయాల్లో కూడా మినిమం వేతనం పెట్టాలని చెప్పాం. దానికి కూడా ఏ విధంగా చేయాలనేది ఆలోచన చేస్తున్నారు. మిగతాకి సంబంధించినటువంటి ఏ ప్రభుత్వం కూడా 60-70 రోజుల్లో ఆర్థిక పరమైనటువంటి అంశాలని ముట్టుకోదు. ఎందుకంటే చివరి టైంలో ముట్టుకుంటారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక పరమైనటువంటి సంబంధించినటువంటి విషయాలనే తీసుకోవటం జరిగింది. దానిలో భాగంగానే 5,000 రూపాయలు ధూపదీప నైవేద్యం కింద ఉన్నటువంటి గుళ్ళకి 10,000 రూపాయలు చేశాం. అదేవిధంగా 10,000 ఉన్నటువంటి పూజారి జీతాలని 15,000 చేసినటువంటి సందర్భం యువగళంలో ఆ రోజు మన నారా లోకేష్ గారు చెప్పిన విధంగా మీకు వేదం చదువుకున్న పిల్లలకి యువగళం కింద 3,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తానని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా వెళ్ళాం, ఈయన కూడా వెళ్ళారు. రకరకాల గుళ్ళల్లో రామతీర్థంలో రాముల వారిని నేను చెప్పడం కూడా మాట నా నోటి నుంచి ఒక హిందువుగా నేను మాట్లాడను. రాముల వారికి జరిగిన అపచారం ఈ ప్రజలు మర్చిపోరు. అదేవిధంగా తర్వాత వినాయకుడికి జరిగిన అపచారం రాజమండ్రిలో మర్చిపోం. అంతర్వేదిలో నీకు రథం కాలిపోవటం మన కళ్ళ ముందు మనం చూసాం. అదేవిధంగా అమ్మవారి గుళ్ళో వెండి సింహాలు దొంగిలించుకుపోయారు. ఇలా గుళ్ళల్లో అపచారాలు జరిగినాయి. అదేవిధంగా పూజారుల మీద, అర్చకుల మీద దాడులు జరిగినాయి. కాకినాడలో శివుడి మీద ఆయన ఇచ్చినటువంటి పాలు సరిగా పడలేదని చెప్పి ఆయన్ని కొట్టినటువంటి ఒక అర్చకుడిని కొట్టినటువంటి సందర్భం ఆ రోజున రమణ గారు మేము పోయి అక్కడ వాళ్ళకి స్వాంతన వాక్యాలు చెప్పాం. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ కమిటీ జరగాలి, ఈ దోషులను శిక్షించాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ కూడా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజున మేము ఇచ్చిన ఎలక్షన్ వాగ్దానంలో అది కూడా ఉంది, దాన్ని కూడా ఆయన ఫుల్ఫిల్ చేశారు. అదేవిధంగా ఇవాళ దేవాదాయ భూములు కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి. వీటన్నిటినీ ఇప్పుడు దాకా చాలా అన్యాక్రాంతమయ్యాయి. ఇంకా మిగిలిన భూముల్ని కాపాడటం కోసం ఒక కమిటీ వేస్తానని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇలా అదేవిధంగా కులవృత్తి కోసం వంట బ్రాహ్మణులు, అర్చకులు, పురోహితులు కులవృత్తి కావాలని అడిగారు. దానిని కూడా మీకు లేబర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి చేస్తామని చెప్పారు.
Endowments commission.
Endowment కమిషన్తో మాట్లాడి చేస్తామని చెప్పారు. ఇట్లా వెళ్తుంటే రకరకాల అన్ని సమస్యలు, దాదాపుగా అన్ని సమస్యలకు కూడా మాకు పరిష్కారం వచ్చింది. ఇవాళ ఇవన్నీ చేసినటువంటి ఆగమ శాస్త్రం ప్రకారం టెంపుల్స్లో జరగాల్సిన గత ప్రభుత్వంలో ఆగమ శాస్త్రం ఏమీ లేదు. మనం శ్రీశైలం చూసాం. శ్రీశైలంలో వాళ్ళు చేయాల్సిన ఉత్సవాలను కూడా పక్కన పెట్టి వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు. ఇదివరకు రోజుల్లో శృంగేరి కంచిపీఠాలు సలహాలు తీసుకుని చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్త స్వాములారు వచ్చారు. ఆ స్వాములారు చెప్పినట్టు అక్కడ జరగాల్సినటువంటి ఇవి కూడా చాలా అసలు మనం చెప్పుకోవడానికి చాలా బాధేస్తుంది. దేవుడికి అపచారం చేసినటువంటి గత ప్రభుత్వ విధానాలని సమీక్షించి వాటన్నింటినీ కూడా ఎక్కడా కూడా అధికారుల ప్రమేయం, ప్రభుత్వ ప్రమేయం లేకుండా ఆగమ శాస్త్రం ప్రకారం జరగాల్సిన విధంగా పూజలు జరిగే విధంగా దేవాలయాలలో దేవుడి మీద ప్రజలకి ఒక భక్తి కలిగించే విధంగా దేవాలయాల్లోకి వెళ్తే ఆ పరిస్థితి మనం కల్పించాలి. ఆ పక్కన కూడా టెంపుల్ టూరిజం, ఆ పక్కన ఉన్నటువంటి టెంపుల్స్ చుట్టుపక్కల మంచి హోటల్స్ కట్టి వాటికి కావలసినటువంటి ఏర్పాట్లు చేసి ప్రజలని ఒక ప్రశాంతమైన వాతావరణంలో టెంపుల్లోకి వెళ్తే ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంచాలి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వాటికి సబ్ కమిటీలు వేశారు. వీటన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ కష్టతరమైనటువంటి సందర్భంలో కూడా ఇంకోటి మీకు నేను తెలియజేసుకుంటున్నా, గత ప్రభుత్వం ప్రతిరోజు మంగళవారం కావాలని కోరుకునేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకునే అవకాశం మంగళవారం వాడికి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు మంగళవారం అయితే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసేది గత ప్రభుత్వం. ఇవాళ 12 మంగళవారాలు, నిన్నటితోటి 12 మంగళవారాలు అయినాయి. ఒక్క ఫస్ట్ మంగళవారం వెళ్ళటం జరిగింది తప్పితే మిగతా 11 మంగళవారాలు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దగ్గర దగ్గర 30,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకునే అవకాశం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి అప్పు తీసుకోకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని చెప్పారు. దాని మీద మాట్లాడుతుంటే ఒక మాట అన్నారు, మనం ఇవాళ అప్పు తీసుకుంటే భావి తరాల వారికి బాధ్యత అవుతుంది, మనం వారి మీద అప్పు పెట్టకూడదు, వాళ్ళకి సంపద సృష్టించాలని చెప్పి ఆలోచన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 11 వారాలు ఇవాళ అప్పుకెళ్లకుండా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నింటినీ చేయటంలో సహకరించినటువంటి మన నారా లోకేష్ గారికి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం.